ఇది బాన్సువాడ సిల్క్ అండి. శారీ అంతా మీకు ఆల్ ఓవర్ ఇది చూడండి, డై అవ్వకుండానే వచ్చింది. మొత్తం హ్యాండ్ ఎంబ్రాయిడరీ అనమాట. 2400 మైనస్ 10% డిస్కౌంట్ అండి. అండ్ షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంటుంది. నెక్స్ట్ చూసేది ఇది సెమీ టసర్ పైన ఇదంతా కూడా మీకు ఈ విధంగా హ్యాండ్ మేడ్ వర్క్ అనేది వస్తుంది. శారీ ఈ విధంగా ఉంటుందండి. శారీలో కూడా ఆల్ ఓవర్ బూటీస్ అనేది ఎట్లా వస్తుంది సెమీ టసర్ మీద. ఇది అరౌండ్ ఎంత ma'am price range? So 2500 మీద 10% డిస్కౌంట్ అయితే ఉంటుంది.
2500.
నెక్స్ట్ ఇది వచ్చేసి మీకు 1750 రూపీస్ అండి. ఓకే, ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్. దీంట్లో యానిమల్ అండ్ బర్డ్స్ ఈ ఎంబ్రాయిడరీ అనేది వస్తుంది. ఇది కూడా అండి గిచా సిల్క్ లాగా వర్క్ వచ్చేసి చాలా క్యూట్గా ఉంది. ఇది కూడా 2500 ఆ రేంజ్లోనే భలే ఉందండి మెటీరియల్. మంచి కలర్ కాంబినేషన్స్, మొత్తం కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ కూడా వచ్చేసింది. ఇది అరౌండ్ ప్రైస్ రేంజ్ వచ్చేసి మీకు 2800 మైనస్ 10% డిస్కౌంట్. సో వీళ్ళు ఇంట్లో నుంచే సేల్ చేస్తున్నారు, లక్ష్మి గారు, లత గారు అండి. అమీర్పేటలో ఉంటుంది. ఇవన్నీ కూడా అన్నీ కోల్కతా సరుకు అండి. ఎక్కడ మనకి సూరత్ కానీ ఇంకా వేరే బనారస్ ఐటమ్ ఇలా ఏం లేదు. అన్నీ కూడా ఇలాగ మంచి హ్యాండ్లూమ్ హ్యాండ్మేడ్ శారీ కలెక్షన్స్ని తీసుకొచ్చారు. సో కొత్తగా వీళ్ళంతా చాలా జాబులు చేసి అలసిపోయి ఇప్పుడు ప్యాషనేట్గా ఈ business లోకి వచ్చారండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో మంచి fancy and stylish handloom sari కలెక్షన్స్ని maintain చేస్తున్నారు. ఇదంతా కూడా మీకు ఇది భలే ఉందండి కలర్ కాంబినేషన్. మోడాల్ సిల్క్లోనే ఇది పళ్ళు పార్ట్, ఈ డాట్స్ ఏమో బ్లౌజు. అండ్ ఇక్కడ ఉంది చూడండి, ఇదంతా కూడా మనకి కుచ్చిళ్ళ దగ్గర వస్తుంది అనమాట. కడితే భలే స్టైలిష్ వచ్చేస్తుంది. మోడాల్ సిల్క్లో బాగున్నాయి. ఇంకా అజ్రక్ ప్రింట్సే కాకుండా ఇలాంటి వెరైటీస్ కూడా మెయింటైన్ చేస్తున్నారు. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో నా యూట్యూబ్లో ఉంటుంది. నెక్స్ట్ వీళ్ళ కలెక్షన్స్లో ఇవన్నీ అఫోర్డబుల్ 1200 1500 లోపలివి ఈ చీరలండి. జామ్దాని అనమాట. అండ్ ఇది కూడా 1150 అలా పడుతుందండి. 2,500లో కూడా ఉన్నాయి. ఇది 1400 minus 10% discount. All over hand made work అనేది వచ్చింది. ఇవి కొంచెం ఎక్స్క్లూజివ్ sarees అనమాట, విత్ మిర్రర్ వర్క్ వచ్చాయి. అండ్ ఇంక ఇవి చిన్న చిన్న పూజలకి, చిన్న ఈవెంట్స్కి చాలా బాగుంటాయండి. ఇవి చాలా ట్రెండింగ్ కదా. అండ్ వీటి తర్వాత వచ్చేసి చాలా స్టైలిష్గా అంటే ఇవి మోడాల్ సిల్క్లో మనకి ఈ చీరలు అనమాట. ఇది చూడండి ఎంత బాగుందో, బాందిని, హ్యాండ్మేడ్ బాందినితో 3-4 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. దీంట్లో కూడా ఒకసారి మనం పాలిషింగ్ చేయించుకుంటే ఫ్లాట్గా బాగుంటుంది. ఇది వచ్చేసి ఆర్గాన్జా మీద మంచి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. ఇదేమో ప్యూర్ చినాన్ మీద వచ్చింది. ఇవన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో ఇంట్లో నుంచి సేల్ చేస్తూ రీజనబుల్గా పెట్టారండి. అమీర్పేటలో ఉంటుంది వీళ్ళ ఇల్లు. మీరు వాట్సాప్ చేస్తే ఇంటికి విజిట్ అయి తీసుకోవచ్చు, లేదు అంటే వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు. ఇవి కూడా క్రష్డ్ మెటీరియల్, మంచి కలర్ ఆప్షన్స్తో వచ్చాయి. ఇంక ఇవన్నీ కూడా మీకు జామ్దానీలో డిఫరెంట్ sarees అండి. ఇలా ఆల్ ఓవర్ జామ్దానీ ఉండేవి ఉన్నాయి, లేదంటే ఇలా అక్కడక్కడ బూటీస్ వచ్చి పల్లూస్కి హెవీగా వర్క్ వచ్చినవి కూడా ఉన్నాయి. సో ఇవన్నీ క్లియర్ వీడియో నా యూట్యూబ్లో ఉంటుంది. సో ఇది కూడా జామ్దానీ చీర. వీటిలో కూడా ఈ డీర్ డిజైన్స్, సెల్ఫ్ ఎంబోజింగ్ వచ్చినవి కానీ ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. క్లియర్ వీడియో యూట్యూబ్లో ఉంటుంది, చూడండి. లేదంటే విజిట్ అవ్వండి, వీడియో కాల్ అయినా తీసుకోండి.